ఈ రోజు మన బండికి గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నాము. మన బండికి అయితే గేర్ ఆయిల్ చేంజ్ చేయడం సెకండ్ టైం అనమాట. ఫస్ట్ గేర్ ఆయిల్ సర్వీస్ అయితే 1000 గంటలప్పుడు చేసినాము. ఇప్పుడు సెకండ్ సర్వీస్ అయితే 1700 గంటలకి అయితే చేస్తున్నాము. కంపెనీ రూల్స్ ప్రకారం అయితే ఇంజన్ ఆయిల్ సర్వీస్ అయినా గేర్ ఆయిల్ సర్వీస్ అయినా ప్రతి ఒక్క 500 గంటలు చేయాల్సింది కంపల్సరీ. మన బండి గేర్ ఆయిల్ ఒకటే కాదు, ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేయాలి. అది కూడా ఓవర్ టైం అయిపోయింది. కానీ మన బండికి ఉన్న మహేంద్ర ఇంజిన్ కాబట్టి ఆ ఇంజన్ సర్వీస్ చేయాలంటే మహేంద్ర కంపెనీ నుంచి రావాలి మెకానిక్లు. మన బండి ఇప్పుడు గేర్ ఆయిల్ సర్వీస్ కాబట్టి అజాక్స్ కంపెనీ నుంచి వచ్చింది మెకానిక్ అన్న. ఇప్పుడు మెకానిక్ అన్న అయితే హౌసింగ్ లో ఆయిల్ అయితే బయట తీస్తుండు. పాత ఆయిల్ అయితే మొత్తం నీట్ గా బయటగా తీసేసి ఇప్పుడు కొత్త ఆయిల్ అయితే వస్తుండు. ఈ ఒక్క హౌసింగ్ లో అయితే 6 లీటర్ల గేర్ ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ అయితే లీటర్ లీటర్ కొలత మీద పోయాలి. అందుకే వాటర్ బాటిల్ ఆయిల్ పోసుకుని అందులో పోస్తుండు అన్న. ఈ విధంగా హౌసింగ్ లోకి ఆయిల్ బయటకు వస్తే హౌసింగ్ అనేది ఆయిల్ ఫుల్ అయినట్టు లెక్క. ఇందాకైతే ముందున్న హౌసింగ్ అయితే ఆయిల్ అయితే చేంజ్ చేసినప్పుడు వెనుకున్న హౌసింగ్ అయితే చేంజ్ చేస్తున్నాము. సేమ్ దానికి ఎలా మార్చాము దీన్ని కూడా అలాగే మార్చాలి, తీయాలా పోయాలి అంతే. ఇప్పుడు హౌసింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అన్న అయితే గేర్ బాక్స్ ఆయిల్ అయితే మారుస్తుండు. ఈ గేర్ బాక్స్ హౌసింగ్ దగ్గర ఇస్తాడు మామ, కొంచెం ఇరుకుగా ఉంటుంది, ఆయిల్ చేంజ్ కొంచెం ఇబ్బంది అవుతుంది. చూడండి ఈ విధంగా బండి కింద పడుకొని ఆయిల్ అయితే తీయాలి బయటికి. ఇంకా అలా ఆయిల్ అయితే పాత ఆయిల్ తీసేసినప్పుడు కొత్త ఆయిల్ కూడా పోస్తున్నాం. చూడండి ఎంత ఇబ్బంది అవుతుంది ఆయిల్ పోయడానికి కూడా. వస్తా ఉంటే లైట్ కింద పడుతుంది, కండ్లకి ఏం కనిపించదు జర. ఇప్పుడైతే అబ్బులు అయితే చేంజ్ చేస్తున్నాం ఆయిల్. మెయిన్ గా ఈ అబ్బులు అయితే చేంజ్ చేయాలి మామ, ఎందుకంటే ఎక్కువ రన్ అయ్యేటి ఇవే కాబట్టి ఇందులో తొందరగా నల్లగా అయిపోతుంది ఆయిల్ అయితే. ఆయిల్ అయితే చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. హౌసింగ్ కి గేర్ బాక్స్ ఆయిల్ మార్చుకున్న పెద్ద ఫరక్ కూడా మాకు, కానీ టైం టు టైం ఈ అబ్బులకు అనేది ఆయిల్ అయితే కంపల్సరీ మార్చాలా. ఆ తర్వాత తీసేసిన కొత్త ఆయిల్ వస్తున్నాం. ఒక్కొక్క అబ్బులో ఒక్కొక్క లీటర్ ఆయిల్ అయితే పడుతుంది. మూడు అబ్బులకే చేంజ్ చేసినాం, ఇది ఒక అబ్బు రావట్లేదు. అబ్బు డ్రైవర్ అయితే స్లిప్ అయిపోతుంది ఎల్లంకి పెట్టి తిప్పితే కూడా. అన్న అయితే ఈ బోర్డు స్లిప్ అయిపోతుంది, కొత్త బోర్డు పంపిస్తే నువ్వు మార్చుకో అని చెప్పిండు. అన్నిటికీ ఆయిల్ అయితే మార్చేసిన, డ్రమ్ గేర్ బాక్స్ ఒకటే ఉంది. దీనికి ఒకటి మార్చేస్తే మన బండి సర్వీస్ కంప్లీట్ అయిపోతుంది.